చాలా మంది అంటారు, రంజిత్ అన్న ఇదివరకు నీ మార్నింగ్ న్యూస్ చూసేదన్నా ఇప్పుడు చూడబుద్ధి అయితే లేదన్నా, నువ్వు మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఫేవర్గా మాట్లాడుతున్నావు అన్న, మొత్తం అమ్ముడు వేణం లెక్క మాట్లాడుతున్నావు అన్నాను. సరే అన్న, నేనేమంటున్నానంటే విపక్షాలకు నేను బలం ఇస్తున్నా, పునాది ఇస్తున్నా. ఎందుకు ఇస్తున్నా? రేవంత్ రెడ్డిని డైరెక్ట్గా రేవంత్ రెడ్డి గారు మీరు చేస్తారా అని మనం అడగలేం. ఏమైతుంది? విపక్షాలను ప్రోత్సహిస్తే వాళ్ళు పోయి ధర్నాలు రాస్తారోకోలు చేస్తే భయపడి ప్రభుత్వం పనిచేస్తుంది. మనం విపక్షం ఎవరైనా కానీ భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్, కమ్యూనిస్టులు ఇంకెవ్వరు వచ్చినా I support. కానీ మరి ఈ రోజు ఏమైపోయింది? ఎందుకు నా న్యూస్ చూడాలంటే భయం అవుతుంది, చూడబుద్ధి అయితే లేదో నా అంటుర్రు. నిజాలు ఎవరికైనా షేదే ఉంటాయిరా. చెప్తున్నా కదా, నా ఇంట్లో నా చెల్లి అంటే చనిపోయింది అనుకో, నేను చెప్తున్నా ప్రతి ఇంట్లోనైతే ఆడపిల్ల ఉంటుంది కదా. ఇక చూడుర్రి ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? దేనికోసం వీళ్ళు దావకాల్లో వీళ్ళు ఇంటికాడ ఆట ఆడుకుంటా కాలుకు దెబ్బ దాకో లేకపోతే ఇంకోటి పోలే. నిర్మల్ ప్రభుత్వ దవాఖానలో చికిత్స పొందుతున్న విద్యార్థినీలు, కేజీబీవీలో విద్యార్థులకు అస్వస్థ, నర్సాపూర్ దవాఖానలో కోలుకుంటున్న 10 మంది బాలికలు, పాఠశాలను తనిఖీలు చేసిన నిర్మల్ జిల్లా కలెక్టర్, దాంతో పాటు ముగ్గురు వంట మనుషులను తొలగిస్తూ ఉత్తర్వులు. ఇక చూడుర్రి, నా ఇంటి ఆడబిడ్డలకు బుక్కడి బువ్వ పెట్టలేని దౌర్భాగ్యమైన ప్రభుత్వం రానిది. నీ ప్రభుత్వం పాడుగాను, నీ ప్రభుత్వం మునిగి మునాష్ట అయిపోను. నేను అనలే ఇది, ఓ ముసలావ్వ నేను అది ఇచ్చింది, పొల్లు పొల్లు ఇచ్చింది. మరి నీకు మళ్ళీ సాక్ష్యం కావాలంటే నీకు అసలే భయం ఎక్కువ, వీడియోలో డిలీట్ చేద్దామని. ఇగో ఇగో ఈ వీడియో ఉంటుంది, దాంతో పాటుగా ఇగో ఇంకొక వీడియో కూడా ఉండాలి, ఉంటుంది. నీకు చెప్తున్నా కదా, చాలా మందికి నేను చెప్పేదేనో, తెలంగాణ బిడ్డలారా పైకినా
పైకి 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 అగో అన్న అడుగు.
ఇగో ఇది. ఇంకొకరు ఏంటంటే మీకు ఇంకొక విషయం కూడా క్లియర్ కట్గా చెప్పాలి. అయితే మన దగ్గర పనిచేసేటోళ్ళని ఏంది అంటే ఒక్కొక్కరిని బెదిరించో బాపెట్టో సారు తీసుకుపోతుండు, ఏంది పని చేయనీకి కూడా ఇబ్బంది పెడుతుండు మా వాళ్ళు. నేను క్లియర్ కట్గా చెప్పిన, ఇప్పుడు మీకు మళ్ళీ చెప్తాను నేను. ఎర్రి తెలంగాణ బిడ్డలారా, ఇగో ఈయన పేరు రాకేష్, ఎడిటరు, ఆయన జర్నలిస్ట్ అయిండు, చేసినాం. నువ్వు వందల మందిని తీసుకుపో వస్తాడు. ఇగో ఇక్కడ రాకేష్ ఉన్నాడా. ఇక దాంతో పాటుగా ఎవడు ఎన్ని బెదిరించినా ఏంది అంటే ఆఖరికి మన ఇంతకుముందు ఇలా పనిచేసి ఉండే పాపం ఆటో డ్రైవర్ పిల్లగాడు, ఇగో ఈయన పేరు నరేష్, ఈయన కెమెరామ్యాను, ఇగో ఈయన కూడా జర్నలిస్టు. నువ్వు ఎంతమందిని గొర్రె లెక్క గుంజుకపోతే నేను అంతమందిని తయారు చేస్తా. ఆఖరికి నేను దీని ఒక నేనేందంటే జర్నలిస్ట్ స్కూల్ లెక్క తయారు చేస్తా, చెప్తున్నా కదా. ఏం చేయలేవు నువ్వు, నీ ప్రభుత్వం నువ్వు ఏం చేయలేరు. నాకు అన్యాయం జరగకుండా ఈ తెలంగాణ చూడు, నీ వార్త చదువుతాను అన్నాడు. ఒట్టు ఇది, నీకు ఒట్టు మాటిస్తున్నా పో. నాకు ఇగో గిసొంటి ఘటనలు కనబడద్దు, రైతులు అందరూ హ్యాపీగా ఉండాలి. నువ్వు ఏం చేస్తావో తెలియదు, కానీ చేయకపోతే మాత్రం తెలంగాణ ఆగమైపోతున్నాయి. ఈ తెలంగాణను బాగు చేయాల్సిన పరిస్థితి కూడా నీదే. ఇక గజేంద్ర సింగ్ షేకావత్ తెలుసు కదా.